సంకల్ప బలం ఉండాలే కానీ శారీరక వైకల్యం విజయాల్ని ఆపలేదు. అందుకు నేహా బన్సల్ ఓ గొప్ప ఉదాహరణ. 13 ఏళ్ల వయసులో చక్రాల కుర్చీకే పరిమితమైన ఆమె కలలు కనడం ఆపలేదు. సీఏ ఫైనాన్స్లో జాతీయ స్థాయిలో 10వ స్థానాన్ని అందుకొని అగ్రశ్రేణి చార్టెడ్ అకౌంటెంట్గా ఎదిగారు. ఆపై లెన్స్కార్ట్ కోఫౌండర్గా మారి ఆ సంస్థను యూనికార్న్గా మార్చడంలో కీలక పాత్ర పోషించారామె. తాజాగా హురూన్ ఇండియా జాబితాలోనూ స్థానం సంపాదించుకున్నారు. గత ఏడాది నేహా బన్సల్ తన అన్నయ్య పీయూష్ బన్సల్తో కలిసి లెన్స్ కార్ట్లో 160 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి వార్తల్లో నిలిచారు. ఆ సంస్థ ఐపీఓకి వెళ్లడానికి ముందు తీసుకున్న ఈ సాహసోపేతమైన నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే అది సంస్థ భవిష్యత్తుపై తనకున్న నమ్మకమేనంటారామె. నేహా వ్యూహాత్మక ఆలోచనల్ని అమలు చేయడంలో దిట్ట. ప్రస్తుతం ఈ సంస్థలో వర్తకం, లీగల్ అంశాల బాధ్యతల్ని చూస్తున్నారు. ఢిల్లీలో పుట్టి పెరిగారేమే. 13 ఏళ్ల వయసులో వెన్ను సంబంధిత సమస్య కారణంగా నేహా శరీరం కింది భాగమంతా అచేతనంగా మారింది. దీంతో చక్రాల కుర్చీకే పరిమితమయ్యారు. ఆడిపాడాల్సిన వయసులో కదలలేకపోవడం ఆమెను ఎంతో బాధించింది. కానీ కుటుంబం అండగా నిలవడంతో నెమ్మదిగా తనని తాను అంగీకరించడం మొదలుపెట్టారు. దృష్టినంతా చదువు మీదకు మళ్లించారు. బీకాం ఆనర్స్ చదివిన నేహా కళాశాల టాపర్ కూడా. అయితే వైకల్యం ఉందన్న కారణంతో నేహాను క్యాంపస్ ఇంటర్వ్యూకి అనుమతించలేదట. ఇందుకు మొదట ఎంతో బాధపడినా నిరాశపడకుండా తన లక్ష్యాన్ని మార్చుకుని సీఏ చేయాలనుకున్నారు. అనుకున్నట్లుగా చదివి సీఏ ఫైనాన్స్లో అఖిల భారత స్థాయిలో 10వ ర్యాంకు సాధించారు. చార్టర్డ్ అకౌంటెంట్ అవ్వాలనే కలను నెరవేర్చుకున్నారు. ఈ ప్రయాణంలో ఎదురైన శారీరక, మానసిక, సామాజిక సవాళ్లను దాటి తనను తాను నిరూపించుకున్నారు. పరిపూర్ణ సామర్థ్యం ఉన్నప్పటికీ జీవితం మీద ప్రతికూలతతో ఉండడమే నిజమైన వైకల్యం అంటారామె. తన సీఏ చదువు జాగ్రత్తను ముందు చూపుతో ఆలోచించే తత్వాన్ని నేర్పిందంటారు. తన సీఏ చదువు జాగ్రత్తను ముందు చూపుతో ఆలోచించే తత్వాన్ని నేర్పించిందంటారు నేహ. చార్టెడ్ అకౌంటెంట్గా కెరియర్ ఆరంభించి ప్రొఫెషనల్ ఫైనాన్స్, కార్పొరేట్ అడ్వైజరీగాను పనిచేశారు. వినోద్ కుమార్ అసోసియేట్స్లో భాగస్వామిగా ఉన్నారు. తర్వాత డిఎన్ఎస్ అడ్వైజర్స్ అనే సంస్థను స్థాపించారు. ఈ అనుభవంతో కార్పొరేట్ ఫైనాన్స్, టాక్సేషన్, గవర్నెన్స్లో తన నైపుణ్యాన్ని మెరుగుపరుచుకున్నారు. 2008లో అన్న పీయూష్ బన్సల్తో కలిసి లెన్స్కార్ట్.కామ్ను ప్రారంభించారు. ఇంటి దగ్గరే కంటి పరీక్షలు, పర్సనలైజ్డ్ సర్వీసులు అందిస్తూ మధ్యవర్తిత్వం లేకుండానే తక్కువ ధరలో స్టైల్ ఐవేర్ డిజైనర్లను రిటైలర్గా వినియోగదారుడికి అందించడమే లక్ష్యంగా దీన్ని ముందుకు నడిపారు. వినియోగదారుల ముందు కనిపించే బ్రాండ్ ఫేస్ పీయూష్ అయితే నేహా కంపెనీకి వెన్నెముక. హైస్టేక్ నిధుల సేకరణ, రెగ్యులేటరీ డిస్క్లోజర్స్, అంతర్జాతీయ కొనుగోళ్లు వంటి కీలక నిర్ణయాల్లో నేహా చురుగ్గా వ్యవహరించారు. ఈ కామర్స్ వేదికగా మొదలైన ఈ వ్యాపారాన్ని ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 2500కి పైగా స్టోర్లతో అతిపెద్ద సంస్థగా ఎదిగేలా వెనుక ఉండి నడిపించారు. విదేశాల్లోనూ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ పార్ట్నర్షిప్ తీసుకున్నారు. సప్లై చైన్ వ్యవస్థను ఇంటిగ్రేట్ చేశారు. ఈ ప్రయత్నం ధరనే కాదు, డెలివరీ చేసే టైంని తగ్గించింది. అంతేకాదు, నేహా అడ్వాన్స్డ్ టెక్నాలజీపై దృష్టి పెట్టి ఏఐ పవర్డ్ I test నుంచి డేటా ఆధారిత ఇన్వెంటరీ ఫోర్కాస్టింగ్ వరకు ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. ఇలా ప్రతి దశలోనూ సరైన నిర్ణయాలతో ధైర్యంగా ముందడుగు వేయబట్టే ప్రస్తుతం ఈ సంస్థ అంతర్జాతీయ స్థాయిలో తనదైన ముద్ర వేస్తుంది.